నీ పొరుగువాని యందు నువ్వు చూపించే ప్రేమ నీ బిడ్డల బిడ్డలను ఆశీర్వదిస్తుంది. నీ పొరుగువారి యందు నువ్వు చూపించే ప్రేమ, ఆ ఆశీర్వాదం నీతోనే కాదు, నీ తరతరాలు ఆశీర్వదింపబడతాయని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, సౌలును ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. సౌలు యొక్క కుమారుడి పేరు యోనాతాను. సౌలు ఎంతగానో దావీదు మీద పగపట్టి ఎంతగానో తరిమినా, ఎంతగానో ఏం చేసినా, ఎంతగానో అతన్ని చంపాలని చూసినా, కానీ సౌలు కుమారుడైన యోనాతాను మాత్రం దావీదు ఎడల ప్రేమను చూపించి వారిద్దరు స్నేహితులయ్యారు. ఆ ప్రేమను బట్టి ఏం జరిగిందంటే, ఆ యోనాతాను చనిపోయిన తర్వాత కూడా యోనాతాను యొక్క కుమారుడు మెఫీబోషెతు చనిపోయే వరకు దావీదే, ఆ యొక్క రాజైన దావీదే సంరక్షించాడు. చూసారా, పొరుగువారి ఎడల ప్రేమను చూపించిన యోనాతాను ఎడల దేవుడు మర్చిపోయారా? తను చనిపోయినా కూడా బిడ్డల బిడ్డలు ఆ యొక్క సహాయం వల్ల ఆశీర్వాదం పొందుకున్నారు. రెండులో ఏ చూసినట్లయితే, నువ్వు ఇతరుల వైపు కాదు, నువ్వు దేవుని ఆజ్ఞను పాటించాలి కదా. నేనేంటి సహాయం చేయడం, నాకు ఇంతే జీతం వస్తుంది, నేను ఇలానే ఉన్నాను, నా జీవితం ఏంటి, నేనేంటి ఈ విధంగా ఉన్నాను అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నారు, నువ్వు ఇతరుల వైపు నువ్వు చూడొద్దు. సౌలును చూడండి, యోనాతాను చూడండి, వీళ్ళిద్దరూ తండ్రి కుమారులు కదండి. సౌలు తండ్రి, యోనాతాను కుమారుడు కదా. అటువంటి అప్పుడు సౌలు దావీదు మీద విషపు చూపు చూస్తున్నాడు. ఎప్పుడైతే దావీదు గొల్యాతును చంపి సౌలు వేల మందియు దావీదు పదివేల మందియు అని పొగిడినప్పుడు, అప్పటి నుంచి సౌలు దావీదు మీద విషపు చూపు చూడడం వల్ల అతన్ని ఎప్పుడు చంపుదామని చూసినా కూడా యోనాతాను యొక్క హృదయం సౌలు యొక్క హృదయంతో కలిసింది కాబట్టి వారిద్దరు స్నేహితులుగా ఉన్నారు. అయ్యో, నా తండ్రి ద్వేషిస్తున్నాడే, నేను కూడా ద్వేషించాలే కాదు, అది దేవుడి ఆజ్ఞ నేను పాటించాలి. నువ్వు ఇతరుల వైపు చూడడం కాదు, నా దేవుడి ఆజ్ఞ, నా పొరుగువారిని ప్రేమించడం, నన్ను వలె నా పొరుగువారిని ప్రేమించడం, అది యొక్క దేవుని ఆజ్ఞ కాబట్టి నేను పాటించాలని నువ్వు ఎప్పుడైతే అనుకొని ముందుకెళ్తావో దేవుడు నిన్ను నన్ను మర్చిపోరు. యోనాతాను యొక్క సౌలు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే వారిద్దరు కూడా వేరే వేరే మనస్తత్వాలు కలిగిన వారు. కానీ సౌలు పొరుగువారి ఎడల వారిని చంపాలని చూశారు. కానీ వారిని పట్టించుకోకుండా, రాజైన తన తండ్రిని పట్టించుకోకుండా యోనాతాను దేవుడి యొక్క ఆజ్ఞను పాటించారు. రెండులో బి చూసినట్లయితే, నీ పొరుగువాడి ఎడల చూపించిన ప్రేమ వారిని రక్షిస్తుంది. ఎప్పుడైతే సౌలు దావీదు మీద విషపు చూపు చూపించి అతన్ని చంపేయాలనుకున్నాడో ఆ విషయాన్ని ఎవ్వరికి చెప్పలేదు. కానీ ఒకటో సమూయేలు ఇరవై ఐదో అధ్యాయంలో డైరెక్ట్గా యోనాతాను వెళ్ళి దావీదుకు చెప్పాడు, నా తండ్రి నిన్ను చంపాలని చూస్తున్నారు, నువ్వు వెళ్ళిపో. చూసారా, నిజంగా ఆ యొక్క సౌలు చేతికి దావీదు దొరకకుండా యోనాతాను ఆ యొక్క ఇతరుల ఎడల, పొరుగువాడి ఎడల, అయ్యో నేను ఒక రాజు యొక్క కుమారుణ్ణి, ఏంటి నేను దావీదుకి సహాయం చేసేది, నేను ఒక రాజు యొక్క కుమారుణ్ణి, నా తండ్రి ద్వేషిస్తున్నాడు దావీదుని, నేను కూడా ద్వేషించాలి, నేను అతనికి మాట్లాడకూడదు, అతనికి నేను సహాయం చేయకూడదు అన్న ఆలోచన లేదు. కానీ కానీ దావీదు దగ్గరికి వెళ్ళి, దావీదు నా తండ్రి నిన్ను చంపాలనుకుంటున్నారు, ఒకటో సమూయేలు ఇరవయో అధ్యాయము పదమూడో వచనంలో, కాబట్టి నువ్వు పారిపో దావీదు అని అతనికి సమాచారం ఇచ్చాడండి యోనాతాను. చూసారా, ఆ యొక్క సౌలు చేతిలో దావీదు పడకుండా ఎవరు కాపాడారంటే యోనాతాను దావీదును కాపాడాడు. చూసారా, మనం ఇతరుల ఎడల మనం చూపించే ప్రేమ వారిని ఆకలి బాధ నుంచి, వారిని వస్త్రహీనత నుంచి, వారిని ఈ లోకానుసారంగా జీవించకుండా, ఈ లోక వ్యర్థమైన వాటిని అనుసరించకుండా వారిని రక్షిస్తుంది అని ఆ గొప్ప దేవుడు నిన్ను నన్ను ఈరోజు ఒక్కసారి హెచ్చరిస్తున్నారు, ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నారు. నువ్వు వారికి కొంత సహాయం చేస్తున్నావేమో, ఒక ఆర్థిక ఇబ్బంది, ఒక వస్త్రం ద్వారా, ఒక మాట ద్వారా వారిని ఈ లోకానుసారమైన జీవితం జీవించకుండా, వ్యర్థమైన వాటిని, అసహ్యమైన వాటిని అనుసరించకుండా వారిని రక్షిస్తుంది అని దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. రెండులో సి చూసినట్లయితే, నీ పొరుగు వారికి చేసే సహాయాన్ని దేవుడు మర్చిపోడు. అవును కదా అండి, మనం అనుకుంటాం, అయ్యో నాకు లేమిలో, నా తక్కువ స్థితిలో నేను కొంత సహాయం వారికి చేస్తున్నానే, ఏం చేస్తాడు దేవుడు? మర్చిపోడు తెలుసా. ఎందుకు మర్చిపోడు అంటే, సౌలు కుటుంబం అంతా చనిపోయిన తర్వాత దావీదు రాజైన తర్వాత ఏం జరిగిందో తెలుసా? అక్కడ ఉన్న వారితో ఎంక్వైరీ చేస్తాడు, సౌలు కుటుంబంలో యోనతానును బట్టి నేను సహాయం చేయడానికి ఎవరైనా ఉన్నారా అని దావీదు అక్కడ ఒక ఎంక్వైరీ చేసినప్పుడు కొంతమంది సౌలు కుటుంబానికి సేవకుడైన సీబా దగ్గర యోనాతాను కుమారుడున్నాడు, అతడు మెఫీబోషెతు, అతడు కుంటివాడు అని చెప్పినప్పుడు అతన్ని నా దగ్గరికి తీసుకురండి. చూసారా, యోనాతాను దావీదుకి చేసిన సహాయం, తన యొక్క కుమారుడైన మెఫీబోషెతు కుంటివాడిగా ఉన్నాడు, ఒక రాజ కుటుంబంలో పుట్టాడు, వారి యొక్క తాతగారు సౌలు ఒక రాజు అయినా కూడా అతడు ఎక్కడో పెరుగుతున్నాడు. కానీ యోనాతాను దావీదుకు చేసిన మేలును బట్టి, పొరుగు వారిని ప్రేమించే దానిని బట్టి దేవుడు మరచిపోకుండా ఆ యొక్క మెఫీబోషెతును దావీదు దగ్గరికి తీసుకొచ్చి, సదాకాలమును నువ్వు నా బల్ల దగ్గరే, భోజనపు బల్ల దగ్గరే నువ్వు భోజనం చేయాలి అని దావీదు దేవుని ప్రేమను చూపించాడు. మరిచిపోలేదండి దేవుడు. అప్పుడు యోనాతాను, నీ తండ్రి అయిన యోనాతాను నాకెలా సహాయం చేశాడో మరలా దేవుడు జ్ఞాపకం చేసి దావీదు ఆ విధంగా తన కుమారుని మెఫీబోషెతుని, యోనాతాను యొక్క కుమారుని చూసుకునేటట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు చేస్తున్న సహాయం ఎవరు చూస్తున్నారులే, అంత గొప్పది కాదులే అని నువ్వు అనుకుంటున్నావేమో.
ఎంత గొప్పదైనా ఎంత చిన్నదైనా ఎవరు చూసినా చూడకపోయినా నీ నా దేవుడు చూస్తున్నారు. ఆయన చూడలేని స్థలం లేదు కాబట్టి నీ నా దేవుడు చూస్తున్నాడు. నువ్వు నేను చేస్తున్న సహాయం ఆయన మర్చిపోయే దేవుడు కాదు. రెండులో డి చూసినట్లయితే నువ్వు చేసే సహాయం నిన్ను చనిపోయినా బ్రతికిస్తుంది. అవునా అండి? మనం ఇతరుల ఎడల చూపించే ప్రేమను, ఇతరుల ఎడల దేవుని ప్రేమను చూపించే మనం చేస్తున్న సహాయాన్ని అది మనల్ని చనిపోయినా కూడా బ్రతికిస్తుందంట. ఎలాగో తెలుసా? రెండో సమూయేలు తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే యోనతానును బట్టి సౌలు కుటుంబంలో నేను సహాయమును చేయడానికి ఎవరైనా ఉన్నారా అని దావీదు అడుగుతారు. అంటే యోనతాను అప్పటికే యుద్ధంలో చనిపోయారు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత దావీదు రాజుగా అభిషేకించిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు రాజయ్యాడు. కానీ యోనతానును బట్టి, అంటే ఆ యొక్క కుమారుడు, యోనతాను యొక్క కుమారుడు మెఫీబోషెత్ చనిపోయే వరకు నేను ఎక్కడో కుంటివాడిగా, దిక్కులేని వాడిగా నేను ఉండకుండా నా తండ్రి దావీదుకి చేసిన సహాయం వల్ల, దావీదు దేవుడి ప్రేమను చూపడం వల్ల నేను ఇంకా కూడా ఒక రాజు దగ్గర చనిపోయే వరకు ఉన్నానని ఆ మెఫీబోషెత్ యోనతాను యొక్క కుమారుడు జీవితాంతం యోనతానుని జ్ఞాపకం చేసుకుంటూనే ఉండుంటాడు కదా అండి. మనము కూడా మనము చేసే సహాయం వల్ల మనం చనిపోయినా కూడా ఆ యొక్క వ్యక్తి వల్లే నేను సహాయాన్ని పొందుకున్నాను, ఆ యొక్క వ్యక్తి వల్లే నేను ఈ స్థితిలో ఉన్నాను అని మన తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా చనిపోయినా కూడా నీ గురించి ఒక సాక్ష్యము, ఒక మంచి సాక్ష్య జీవితం ఈ లోకంలో నీకుంటుందని నువ్వు మర్చిపోకూడదండి. అంత గొప్పదండి మన పొరుగు వారి ఎడల మనం సహాయం చేయడం అంటే. అనుకుంటాం ఈ క్రిస్మస్ దినాల్లో ఎందుకు అందరూ దుప్పట్లు పంచుతారు, ఎందుకు అందరూ ఇలా చేస్తారు. పొరుగు వారిని ఏ విధంగా దేవుని ప్రేమను చూపించడం ఎంత గొప్పదో వాక్యానుసారంగా మనం చూసాం.